రియాన్ బాబుకి అన్నప్రాసన్న రోజు వాళ్ళ మేనమామతోటైతే ఫుడ్ తినిపించాము. మేనమామతోటి ఎన్ని పనులుంటాయో కదా, ఇంకా మేనమామకి ఖర్చులు కొంచెం ఎక్కువనే ఉంటాయి. అనుకున్నట్టు జరిగితే లైఫ్ ఎలా అవుతుందో చెప్పండి. రెన్సీ విషయంలో కొన్ని కొన్ని పనులు జరగలేదన్నట్టు ఇంకా రియాన్ విషయంలో అయినా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. అదే చెప్పాను, రియాన్ బాబు ఫుడ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాడని, ఎప్పుడెప్పుడు తినిపిస్తారా తినేద్దామని అనుకుంటున్నాడు. ఇంకా వాటర్ తాగించకపోతే వాడే తాగేస్తున్నాడు చూడండి. ఈసారి డాడీ అయితే రాలేదు, పొలం పనులు ఉంటాయి కాబట్టి ఎవరో ఒకరు ఉండాల్సిందే. ఇంకా తర్వాత మౌని అయితే తినిపించేసింది. బుడ్డోడు చూడండి ఎంత హ్యాపీగా తినేస్తుండో.
నా తమ్ముకి అన్నం తినిపిస్తున్నాం. బుడ్డు బుడ్డు బాటలు మీకు నచ్చుతున్నాయన నచ్చితే కింద కామెంట్ చేయండి. నా తమ్ముడు ఎలా ఉన్నారు? భలే కూత ఉన్నారు. మా నాయనమ్మ తాత వచ్చారు.
అందరం అయితే ఇలా తినిపించేసాము. చిన్నోడైతే భలే సపోర్ట్ చేశాడు అనుకోండి. నచ్చితే చిన్న లైక్ వేసుకోండి. Thank you so much.